సుబ్రహ్మణ్య షష్ఠి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామంలో కొలువై ఉన్న సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆలయానికి భక్తులు చేరుకుని భక్తి శ్రద్ధలతో పుట్టల వద్ద భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి వచ్చిన భక్తులకు అన్నార్తిని దాహార్తిని తీర్చడానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆదేశాలతో, స్వర్గీయ బొదిరెడ్ల తాతారావు ఆశీస్సులతో తెలుగు యువత జిల్లా అధికార ప్రతినిధి Jaggampeta market committee director Bodiredla Subbarao మార్గం మధ్యలో తన నివాసం వద్ద భక్తులకు మజ్జిగ, త్రాగునీరు, పులిహోర ప్రసాదం వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ సుబ్బు యూత్ సభ్యులు పాల్గొని భక్తులకు సేవలు అందించారు. ఈ సందర్భంగా భక్తులు పలువురు బొదిరెడ్ల సుబ్బారావు చేసిన సేవా కార్యక్రమాలను ప్రశంసించారు.